ఆదాముని ఏ రోజు నిర్మించాడు? వెరీ గుడ్, ఆరో రోజు నిర్మించాడు. వారంలో ఎన్ని ఉంటాయి? 7 ఉంటాయి. విశ్రాంతి దినం ఏది? ఏడో రోజు. మనం అనుకుంటాం, ఓహో లాస్ట్కి ఇవ్వాల్సింది దేనికి? దేవుని సమయం. దేవుని సమయం లాస్ట్ అనుకుంటాం. కానీ ఒక చిన్న పాయింట్ మిస్ అవుతాం. విశ్రాంతి దినం ఏడో రోజు అని చెప్పింది మోషే ధర్మశాస్త్రంలో వచ్చింది. కానీ వాస్తవంగా ఆదామును దేవుడు తయారు చేసినప్పుడు, జాగ్రత్త మీరే చెప్పండి, మీరే ఆలోచన చెప్పండి, ఆదామును తయారు చేసింది ఆరో రోజు. ఆదాముకి ఏడో రోజు ఏమవుతుంది? ఫస్ట్ డేనా సెవెంత్ డేనా? First day. అర్థంలో ఒకసారి చేస్తారా? దేవుని ఆశ ఏంటంటే నీ పని పాట ఏమున్నా సరే అవన్నిటి కొరకు నేను తయారు చేయలేదు. ఎల్లు, నువ్వు తోటలో పొలం పని చేసుకో, విత్తనాలు విత్తుకో, చెట్లు క్లీన్ చేసుకో, ఏమైనా చేసుకో. కానీ నువ్వు పుట్టిన వెంటనే ఫస్ట్ పర్పస్, ప్రయారిటీ, నువ్వు నాతో సమయాన్ని గడపాలి. I want have fellowship with you. విశ్రాంతి దినమందు ప్రభు దినం.